Subscribe to our channel and press the bell icon for the latest updates.
Sachin, Dhoni, Kohli ఈ ముగ్గురిలో ఎవరు గ్రేట్? జయవర్ధనే స్పందన ఇది. Sachin Tendulkar, మహేంద్ర సింగ్ ధోనీ, విరాట్ కోహ్లి ఈ ముగ్గురిలో ఆల్ టైం గ్రేట్ ప్లేయర్ ఎవరు? సోషల్ మీడియాలో ఈ విషయంపై తీవ్రమైన చర్చ జరుగుతోంది. ధోనీ, కోహ్లి ఫ్యాన్స్ అయితే ఈ విషయంలో రెండుగా చీలిపోయారు. మావాడు గొప్పంటే మావాడే గొప్ప అని ట్వీట్లు చేసుకుంటున్నారు. అటు బ్యాటింగ్లో, ఇటు కెప్టెన్గా కోహ్లి రికార్డుల మీద రికార్డులు తిరగరాస్తున్నాడు. శతకాల మీద శతకాలు బాదేస్తున్నాడు. దీంతో కోహ్లీనే బెస్ట్ అంటూ అతడి ఫ్యాన్స్ చెబుతున్నారు. One day world cup, T twenty world కప్తో పాటు ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచిన కెప్టెన్ ధోనీనే బెస్ట్ అని మహీ ఫ్యాన్స్ గట్టిగానే బదులిస్తుండగా, అసలు క్రికెట్ దేవుడు సచిన్తో వీరికి పోలికేంటని ఇంకొందరు విమర్శిస్తున్నారు. క్రికెట్లో అత్యధిక పరుగులు, శతకాలు సాధించిన సచిన్ను ఎవరితో పోల్చలేమని చెబుతున్నారు. కాగా ఈ ముగ్గురులో ఎవరు బెస్ట్ అని జరుగుతున్న చర్చ విషయమై Sri Lanka మాజీ క్రికెటర్ Mahela Jayawardene స్పందించారు. మైదానంలో వెలుపలి కోహ్లి ఒత్తిడిని బాగా హ్యాండిల్ చేస్తున్నాడని జయవర్ధనే కితాబిచ్చారు. సచిన్ సుదీర్ఘకాలం పాటు భారత ఆకాంక్షలను, అంచనాలను భుజాలపై మోశాడని కొనియాడారు. ధోనీ కూడా కొంతకాలం ఈ పని చేశాడు. ఇప్పుడు విరాట్ అంచనాలను అందుకుంటున్నాడని ప్రశంసించాడు. విరాట్ ఒత్తిడిని బాగా తట్టుకుంటున్నాడన్న జయవర్ధనే సచిన్ ఆటను చూస్తూ పెరిగాం. గతంలో టెండూల్కర్ కూడా ఇలానే ఒత్తిడిని ఎదుర్కొనేవాడని తెలిపాడు. కొంతకాలం ధోనీ ఈ భారాన్ని మోశాడు. తర్వాత తరానికి ఈ బాధ్యత విరాట్ భుజస్కంధాలపై ఉంది. ఒత్తిడిని తట్టుకునే విరాట్ మ్యాచ్ గెలవాలని భారత అభిమానులను కోరుకుంటారని జయవర్ధనే తెలిపాడు. కెప్టెన్గా ఉండటం అంత తేలికేం కాదు. మైదానంలో కెప్టెన్ బాధ్యతగా ఎలా ఉండాలో కోహ్లి అర్థం చేసుకున్నాడన్న మహేళ విరాట్ బ్యాటింగ్ను కొనియాడాడు. మొత్తానికి సచిన్, ధోనీ, కోహ్లీలను పొగిడేసిన జయవర్ధనే విరాట్ కాస్త ప్రత్యేకమని పరోక్షంగా వెల్లడించాడు. అటు కెప్టెన్సీలో, ఇటు బ్యాటింగ్లో సత్తా చాటుతున్న అతడితో ప్రస్తుత తరంలోని ఆటగాళ్లనెవ్వరినీ పోల్చలేమని స్పష్టం చేశారు. ఏకైక అత్యుత్తమ క్రికెటర్గా కాకున్నా అత్యుత్తమ క్రికెటర్లలో ఒకటిగా కోహ్లి నిలుస్తాడని తెలిపాడు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.